వృశ్చిక రాశి వారికి జూలై నెల ఫలితాన్ని కనుక మనం పరిశీలన చేసినట్లయితే ఈ నెలలో కూడాను 8వ ఇంట గ్రహాల వలన చాలా చికాకులు ఉండటానికి ఆస్కారం ఉంది. కోట్లాది రూపాయలు ఉన్నప్పటికీ అనేక రకాలైన చికాకులు ఏర్పడుతూ ఉంటాయి. ఆరోగ్యం మాత్రం చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ముఖ్యంగా ఈ యొక్క షుగర్ పేషెంట్స్ కొద్దిగా జాగరూకత వహించడం చాలా మంచిది. షుగరు అనేటువంటిది చాలా విపత్కరమైనటువంటి పరిస్థితిని ఏర్పరుస్తుంది కాబట్టి దానికి సంబంధించిన ఆరోగ్య నియమాలు అనేటువంటివి ప్రతి ఒక్కరూ కూడాను పాటించాలి. ఆరోగ్య మంత్రాన్ని చదువుకోవడం చాలా మంచిది. షుగర్ ఉన్న ప్రతి ఒక్క పేషెంట్ కూడాను ఆరోగ్య మంత్రం ఒకటి ఉంటుందండి. మాం భయాత్ సర్వతో రక్ష శ్రియం వర్ధయ సర్వదా శరీరారోగ్యం మే దేహి దేవదేవ నమోస్తుతే అనే మంత్రం. ఈ మంత్రాన్ని పాటిస్తే తప్పనిసరిగా ఒంట్లో ఉండేటువంటి ఆ యొక్క మధుమేహ వ్యాధి మిమ్మల్ని బాధించకుండా ఉంటుంది. సర్వేశ్వరుడు తన దివ్యవంతమైన అనుగ్రహాన్ని ఇస్తాడు. కోర్టు కేసుల వలన వచ్చేటువంటి ఇబ్బందులు, అపఖ్యాతి ఇవన్నీ కూడా తొలగిపోతాయి. సంతానం నుంచి వచ్చే నష్టాలన్నీ కూడా పోతాయి. మీ యొక్క భార్యతో కించిత్తు విరోధాలు కూడా రావచ్చు కాబట్టి ఆ భార్యతో మాట్లాడేటప్పుడు కొద్దిగా జాగ్రత్తగా మాట్లాడి ఆమె యొక్క మనసు గాయపడకుండా జాగ్రత్త వహించండి. అంతేకాకుండా నమ్మిన వారి వలన మోసపోవడం జరుగుతుంది. ఈ రాశి వారికి కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. ధన నష్టం కలగకుండా చూసుకోండి. వీళ్ళకి అనుకూలవంతమైనటువంటి దినాలు 2, 7, 12, 18, 21, 27, 29. ప్రతికూలవంతమైనటువంటి రోజులు 4, 9, 14, 16, 23, 25. వీళ్ళు కొలవవలసినటువంటి దేవుడు సాంబశివుడు. సదాశివ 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 అంటూ నిత్యం స్మరణ చేయండి. వీళ్ళు ధరించవలసిన దుస్తులు తెలుపు వన్య కలిగినటువంటి దుస్తులు. వీళ్ళకి నరఘోష అధికంగా కనిపిస్తుంది. నరఘోష నివారణ కోసం గరుడ ముక్కు కాయ దండ అయినా సరే సంపాదించి వేసుకోండి. ఇది కావలసిన వాళ్ళు కింద ఉన్నటువంటి నెంబర్కి ఫోన్ చేస్తే పంపించడం జరుగుతుంది.